Hi, myself Doctor Mallesh Renu, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఒక నేను ఎంటర్ప్రీనర్ అండ్ ఇన్ఫోప్రీనర్ రెండు కూడా, ఓకేనా. నాకు సో మెనీ హెల్త్ బిజినెసెస్ ఉన్నాయి. ఈరోజు నాకు ఒక క్వశ్చన్ వచ్చింది. ఒక్క నెట్వర్క్ మార్కెటింగ్ గురించి అందరూ మాట్లాడుతున్నారు, ఏ నెట్వర్క్ మార్కెటింగ్ బెటర్ బెస్ట్ అని నన్ను అడుగుతున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ ఏది బెస్ట్ అని చెప్పే కంటే కూడా మీరు ఎంతవరకు దానికి సరిపోతారో చూసుకోండి. ఎందుకంటే మీరు కనుక సరిపోకపోతే ఆ నెట్వర్క్ మార్కెటింగ్ కుదరదు. ఒకవేళ మీరు కనుక మారకపోతే ఏ నెట్వర్క్ మార్కెటింగ్ కూడా మీకు వర్కౌట్ కాదు. మీరు మీకుగా ఉన్నన్ని రోజులు నెట్వర్క్ మార్కెటింగ్లో డబ్బులు సంపాదించడం జరగదు. మీరు ఎప్పుడైతే మారుతారో, ఎప్పుడైతే మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలని మీరు నిర్ణయించుకుంటారో ఆ రోజు నుంచి ఇక్కడ మెంటర్షిప్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంటుందండి. దాన్ని కనుక మీరు తీసుకున్నట్టుంటే మీరు ఖచ్చితంగా మీ లైఫ్ను మార్చుకోవచ్చు. నెట్వర్క్ మార్కెటింగ్ను ఒక పెద్ద బిజినెస్గా మార్చుకోవచ్చు. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే మీరు లైఫ్ను చేంజ్ చేసుకోవచ్చు. ఇది ముఖ్యమైనది. మీరు కనుక మారకపోతే ఏ నెట్వర్క్ మార్కెట్ ఉన్నా బెస్ట్ అన్నా వేస్టే. కానీ నిజంగా చెప్పాలంటే years of time, decades of time ఏవైతే కంపెనీస్ ఉన్నాయో, అంటే ఈ కంపెనీస్ అన్నీ కూడా బెస్ట్ ప్రోడక్ట్ క్వాలిటీని ఇస్తున్నాయి మీకు. అంటే నెట్వర్క్ మార్కెట్ ఉన్న ప్రోడక్ట్ క్వాలిటీ బయట ఏ మార్కెట్లో ఉండదండి. సో చాలా కంపెనీలు అయితే జస్ట్ ఆమ్వే ఆమ్వే లాంటి కంపెనీలు అయితే మీకు ఈవెన్ దాన్ని డబ్బా పైన ఉన్న లేబుల్ ఏదందో డబ్బా ఉంటుందో ఆ డబ్బా కూడా ఈకో ఫ్రెండ్లీ డబ్బా ఉంటుందండి. అది ఈకో ఫ్రెండ్లీ అంటే ఇప్పుడు ప్లాస్టిక్ అయితే ఇయర్స్ ఆఫ్ టైం పడుతుంది, three hundred four hundred years పడుతుంది. కానీ ఆ డబ్బా ఒక భూమిలో పొందబడితే ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు భూమి కరిగిపోతుందండి. అంటే ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ ఇస్తుంది. అంటే అంత ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు ఆ కంపెనీ పైన డబ్బాకే ఈకో ఫ్రెండ్లీ చేస్తున్నప్పుడు లోపల ఉన్న ప్రోడక్ట్ మన బాడీకి ఎంత బాగుంటుంది కదా. చాలా ప్రోడక్ట్స్ నెట్వర్క్ మార్కెటింగ్లో health care, personal care, home care కదా, డ్యూరబుల్స్, అగ్రికల్చర్ ఇవన్నీ ఉన్నాయండి. కానీ మీరు ఎప్పుడైతే అవి కరెక్ట్గా యూజ్ చేస్తారో, యూజ్ చేసినప్పుడు దాని రిజల్ట్ని బట్టి మీ గ్రోత్ ఉంటుంది. రిజల్ట్ వస్తే సరిపోతుందా కాదు, మీరు మైండ్ సెట్ మారాలి. ఏ నెట్వర్క్ మార్కెటింగ్కి అయితే ఒక సిస్టమ్ ఉంటుందో, ఏ నెట్వర్క్ మార్కెటింగ్లో అయితే మెంటర్షిప్ ఉంటుందో, ఏ నెట్వర్క్ మార్కెటింగ్ అయితే డికేట్స్ ఆఫ్ టైం అంటే మనం చెక్ చేసుకున్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఉందో, అంటే మనకు మనం ఒక ఒక నెట్వర్క్ మార్కెట్ వెళ్ళిన తర్వాత అది మళ్ళీ ప్రాబ్లం అయితే మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళాం. ఎందుకంటే అలా ఈ ఒక్క నెట్వర్క్ మార్కెట్ ఎవరైతే మనం చేస్తున్నామో దాన్ని పట్టుకుని ఉంటామో ఖచ్చితంగా మనం ఆ నెట్వర్క్ మార్కెట్ రాణిస్తాము. మనం మారాలండి, మనం మారకపోతే రాణించలేము. మనం ఖచ్చితంగా మారాలా, దానికి అనుగుణంగా మారాలి. అంటే ఒక బిజినెస్కి అనుకూలంగా మనం మన మైండ్ సెట్ నెట్వర్క్ మార్కెట్కి అనుకూలంగా మార్చుకోవాలి. ఇక్కడ బుక్స్ ఉంటాయి, టేప్, సీడీస్ ఉంటాయి, సక్సెస్ స్టోరీస్ ఉంటాయి, మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కనుక మీరు నెట్వర్క్ మార్కెట్లోకి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆమ్వే లాంటి ప్లాట్ఫామ్లో it's a pioneers అంటారు. ఆమ్వే కంపెనీలో చేసే వాళ్ళందరూ కూడా పయనీర్స్ బిజినెస్ చేస్తుంటారు. అంటే డికేట్స్ ఆఫ్ టైం నుంచి బిజినెస్లో ఉంటారు. అంటే మూడు నాలుగు తరాలు ఇదే బిజినెస్లో ఉన్నారండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ కొడుకు, ఇప్పుడు వాళ్ళ మనవడు, నాలుగు నాలుగు నుంచి ఐదు తరాలు అదే బిజినెస్లో ఉన్నారంటే అది ఎంత బెస్ట్ కంపెనీ అయి ఉంటుంది, ఎంత బెస్ట్ ప్రోడక్ట్ అయి ఉంటుంది కదా. డికేట్స్ ఆఫ్ టైం చాలా కంపెనీ మీకు మా దగ్గరకు వచ్చి మరి కార్లు వస్తాయండి, బంగ్లాలు వస్తాయండి, డబ్బులు వస్తాయని చెప్తారు. ఇవన్నీ రావని చెప్పట్లా, ఎప్పుడు వస్తాయంటే ఇవి మారినప్పుడు వస్తుంది. కానీ ఆమ్వే అంటే దాంట్లో మార్పు మీకు సహజంగా కనిపిస్తుంది. ఎందుకు సహజంగా కనిపిస్తుంది అంటే ఇక్కడ వీళ్ళు సిస్టమ్ గురించి ఎక్కువ మాట్లాడతారు, మనీ గురించి కాదు. ఇప్పుడు ఆమ్వే లాంటి ప్లాట్ఫామ్ నేను చెప్తాను కదా, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆమ్వేలో ఒక బ్రోంజ్ ప్లాట్ఫామ్కి వస్తే forty to fifty thousand minimum సంపాదించుకోవచ్చు. అదే వేరే నెట్వర్క్ మార్కెట్లో అదే బ్రోంజ్ ప్లాట్ఫామ్కి వస్తే మీకు టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ కూడా సంపాదించలేరు. ఆమ్వేలో ఒక లెవెల్ ఆఫ్ సిల్వర్ షిప్లోకి వస్తే మీరు వన్ ల్యాక్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు సంపాదించుకోవచ్చు. కానీ వేరే ప్లాట్ఫామ్లో థర్టీ టు ఫార్టీ థౌజండ్ మాత్రమే సంపాదించగలరు. చెప్పడం ఈజీయే, కానీ మీరు అందులోకి వస్తే తెలుస్తుంది. ఆమ్వేలో డికెట్స్ ఆఫ్ టైం మీరు డైమండ్ షిప్ అనేది అన్ని బిజినెస్ నెట్వర్క్ మార్కెట్లో ఉంటుంది. బయట వన్ నుంచి one and half lakh diamond షిప్లో సంపాదించలేకపోతున్నారు. కానీ ఆమ్వేలో అయితే eight lakhs to twelve lakhs per month సంపాదించవచ్చు. అది ఎప్పుడంత జరుగుతుంది అంటే సి your mind set, మీరు మైండ్ సెట్ ఫిక్స్ చేసుకోవాలా, గోల్ ఫిక్స్ చేసుకోవాలా, అప్లైన్ గట్టిగా పట్టుకోవాలా, మీ మెంటర్స్ని గట్టిగా పట్టుకొని మీరైతే ఫిక్స్ చేసి ఒక టూ టు ఫైవ్ ఇయర్స్, ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాలు కనుక మీరు వర్క్ చేయడానికి రెడీగా ఉంటే ఈ లైఫ్లో మంచి ప్లాట్ఫామ్. ఎందుకు మంచి ప్లాట్ఫామ్ అంటే ఇక్కడ హెల్త్ ఉంది, వెల్నెస్ ఉంది, నాన్ కెమికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఇంకా ఈవెన్ డబ్బా కూడా ఈకో ఫ్రెండ్లీ డబ్బా ఉంది కదా. డికెట్స్ ఆఫ్ దగ్గర దగ్గర ninety plus years of company ఇది. మీరు చూడొచ్చు, ఇంత పెద్ద ఎన్విరాన్మెంట్లో వన్ ట్వంటీ ప్లస్ కంట్రీస్లో రన్ అవుతున్న కంపెనీ ఎన్విరాన్మెంట్లో ఉన్నది. మిగతా కూడా ఉండొచ్చు, కానీ మీరు చెక్ చేసుకోండి. ఎందుకు దీని గురించి ఎక్కువ మాట్లాడుతున్నానంటే మీరు గూగుల్లో కొట్టి చూడండి, Amway is the number one in the world అని వస్తుంది. అందుకే దాని గురించి మాట్లాడుతున్నాను. Amway Amway Nutrilite is the ultimate అండి, పయోనీర్. న్యూట్రిలైట్ ఆమ్వేలో పయోనీర్. ఎందుకు పయోనీర్ అంటే అటువంటి సప్లిమెంట్ బయట ఇప్పుడు ఎవరు ఎవరు ఇవ్వట్లేదు, అసలు సప్లై లేదు. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అండి, ఎక్కడ థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు. Own manufacturing plant, thousand plus scientist round the clock పనిచేస్తుంటారు.
సో ఓన్ ఫార్మింగ్స్ ఉన్నాయి. ఇంత బెటర్ కంపెనీ నేను నెట్వర్క్ మార్కెటింగ్లో చూడలేదు. ఈ కంపెనీ ఎప్పుడు కూడా మీకు అది వస్తుంది, ఇది వస్తుంది, కార్లు వస్తే బంగ్లా ఎప్పుడు మాట్లాడదు. మీ మైండ్ సెట్ చేంజ్ చేస్తుంది, మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తుంది, మొత్తం కూడా ఒక సిస్టంలోకి తీసుకొస్తుంది. ఏ కంపెనీకి అయితే ఒక సిస్టమ్ ఉంటుందో ఆ company is the number one in the world. మీరు ఈజీగా మనీ వస్తే నమ్ముతారా? నాకు తెలుసు మీ నంబరు. ఈజీగా మనీ వస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. కానీ స్మార్ట్గా, తెలివిగా, కొంచెం కష్టపడితే డబ్బులు వస్తే బాగుంటుంది కదా. దాంతోపాటుగా హెల్త్ కూడా ఫ్రీగా వస్తే ఇంకా బాగుంటుంది కదా. That's companies Amway Nutrilite. నాకు తెలిసి మీ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది అనుకుంటున్నా ఒక కంపెనీ చూజ్ చేసుకోవడానికి. నేను మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Okay, bye bye.